హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వీకెండ్ స్పెషల్ 1 kg mutton కర్రీని ఇలా మసాలాలు పట్టించి చేస్తే ఈ మటన్ కర్రీ రుచి చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసిన మటన్ కర్రీ రైస్, రోటి, పూరి ఎందులోకైనా బాగుంటుంది. ఈ మటన్ కర్రీని ఈ వీకెండ్కి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా మటన్ కర్రీని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఒక ఇంచు దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, కొంచెం సాజీరా, ఒక 5-6 లవంగాలు, ఒక 2-3 యాలకులు వేసుకొని దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని ఒక 3-4 నిమిషాల పాటు కలుపుకుంటూ ఇవన్నీ దోరగా వేగే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ పై నుండి దించేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దీన్ని ఇప్పుడు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కర్రీ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక నేను ఒక పెద్ద 3 ఉల్లిపాయలని తీసుకున్నానండి. వాటిని ఇలా చాలా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. దీంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో ఒక చిన్న మెంతి కట్టని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని మెంతి అలాగే పుదీనా వేగే వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మెంతి పుదీనా వేగిన తర్వాత ఇక నేను 1 kg వరకు బోన్స్తో సహా మటన్ని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకుంటూ మటన్ని బాగా వేయించుకోవాలి. మటన్ వేయించుకునేటప్పుడు మటన్లో నుండి వాటర్ రిలీజ్ అవుతాయండి. ఆ వాటర్ మొత్తం ఇనికిపోయి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు మటన్ని వేయించుకోవాలండి. వాటర్ మొత్తం ఇనికిపోయి ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 table spoon Kashmiri red chilli పౌడర్ని వేసుకుంటున్నానండి. ఇది వేసుకోవడం వల్ల కర్రీకి మంచి కలర్ వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మీరు తక్కువ కావాలనుకుంటే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకొని గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు పోసాను. ఇలా ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ నీళ్లు పోస్తే కర్రీ బాగా పల్చగా అవుతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మటన్ని బాగా ఉడికించుకోవాలి.
మూత తీస్తూ అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీరు ఈ మటన్ కర్రీని ఇలా గిన్నెలో కాకుండా కుక్కర్లో కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక నాకు ఒక అరగంట పాటు టైం పట్టింది మటన్ ముక్క మెత్తగా ఉడకడానికి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఈ కర్రీలోకి వేసుకోవాలి. ఇలా మసాలా పౌడర్ వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల గ్రేవీ చిక్కబడుతుంది. ఇలా మటన్లో మసాలా పౌడర్ మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయడమే. మీకు గ్రేవీ అనేది ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకొక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవచ్చు. నేనైతే ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేశానండి. మళ్ళీ ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది. ఇలా చేసుకున్న మటన్ కర్రీ రైస్లో కానీ బగారా అన్నం అలాగే రోటీ పూరీలోకి చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించినట్టుగా ఈ మటన్ కర్రీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.